Bhakthi T V ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. నర్మదా నది పుష్కర వైశిష్ట్యానికి సంబంధించినటువంటి, నర్మదా నది పుష్కరాలకి సంబంధించినటువంటి ఈ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. పుష్కరం అంటే పుషపుష్టో అనే ధాతువు నుంచి ఏర్పడినటువంటి పదం పుష్కరం. అంటే మనం చేసేటువంటి ఏ పనికైనా వృద్ధిని ఇచ్చేటువంటిది పుష్కరం. పుష్కరాలు అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటిది అని కూడా ఒక అర్థం. మనకి విశేషించి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం బృహస్పతి ఒక రాశి నుండి మరొక రాశికి మారినప్పుడు ఆ యొక్క రాశిని బట్టి ఒక్కొక్క నదికి పుష్కరాలు ఏర్పడతాయని శాస్త్రాలు తెలియజేశాయి. అయితే మనకి పుష్కరాలకి సంబంధించినటువంటి పురాణ కథనం ప్రకారం పూర్వం తుందలీకుడు అనేటువంటి ఒక ఋషి ఉండేటువంటి వారు. ఆ తుందలీకుడికి జలాల మీద ఆధిపత్యం తెచ్చుకోవాలని ఒక కోరిక ఉండేది. ఆయన మహాశివుణ్ణి గురించి ఘోర తపస్సు చేసి శివుని యొక్క అనుగ్రహంతో అష్టసిద్ధుల్లో జలతత్వమైనటువంటి జలానికి సంబంధించినటువంటి సిద్ధిని పొంది ఆ శివుని యొక్క అనుగ్రహము చేత జలాల మీద ఆధిపత్యాన్ని పొందాడు. అలా ఈ తుందలీకుడు ఆధిపత్యం పొందిన తర్వాత ఆయన పుష్కరుడైనట్టుగా మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. అలా కొంతకాలానికి బ్రహ్మదేవుడు శివుని మెప్పించి ఆ యొక్క పుష్కరుణ్ణి తనకి ఇవ్వాల్సిందిగా కోరగా ఆ పుష్కరుడు ఆ యొక్క నీటి స్వరూపం మొత్తం బ్రహ్మదేవుని యొక్క కమండలంలో ఉండేటట్టుగా ఆయన ప్రవేశించడం, ఆ పుష్కరుడు బ్రహ్మ వద్దకి ప్రవేశించను. అప్పుడు కొంతకాలానికి అంగిరసుడు కుమారుడైనటువంటి దేవగురువు అయినటువంటి బృహస్పతి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించి బ్రహ్మదేవునికి ఈ సృష్టిలో ఉన్నటువంటి జలములు అన్నీ కూడా నా అధీనంలో ఉండేటట్టుగా, ఈ పుష్కరుడు నా అధీనంలో ఉండేటట్టుగా నాకు వరం ఇవ్వాలని సార్ధ త్రికోటి తీర్థములు కలిగి ఉన్నటువంటి ఆ పుష్కరుడు నా యొక్క ఆధీనంలో ఉండాలని కోరగా బ్రహ్మదేవుడు ఆయనకి బృహస్పతికి వరం ఇచ్చెను. అప్పుడు ఈ పుష్కరుడు ఏదైతే ఉన్నదో, స్వామి శివానుగ్రహము చేత నేను ఈ సార్ధ త్రికోటి తీర్థాల యొక్క శక్తిని పొంది ఆ శివుని యొక్క అనుగ్రహం పొందిన తర్వాత మీ యొక్క బ్రహ్మ యొక్క అనుగ్రహం శివుని యొక్క అనుగ్రహం చేత నేను మీ వద్దనే ఉండడానికి నిర్ణయం తీసుకున్నప్పుడు మీరు బృహస్పతికి నన్ను ఇవ్వడం సరైన విషయం కాదు, నాకు బృహస్పతి దగ్గర ఉండడం ఇష్టము లేదు అని తన యొక్క కోరిక తెలియజేశాను. అప్పుడు బృహస్పతి యొక్క వాదన పుష్కరుడి యొక్క వాదన విన్న తర్వాత బ్రహ్మదేవుడు ఈ రెండింటి యొక్క వాదనకి సంబంధించిన విషయానికి ఏ రకంగా అయినా ఒక పరిష్కారాన్ని తీసుకురావాలని ఆలోచించి ఆ పుష్కరునితో ఈ బృహస్పతి సంవత్సరంలో ఒకసారి ఎప్పుడైతే ఒక రాశి నుండి మరొక రాశికి మారుతాడో అలా మార్పు చెందినప్పుడు ఆ మారిన మొదటి పన్నెండు రోజులు ఆఖరి పన్నెండు రోజులు బృహస్పతితో నీవు ఉంటావని, ఆ బృహస్పతి ఏ రాశిలో మారతాడో ఆ రాశికి సంబంధించినటువంటి నదిలో పుష్కరుని రూపంలో సకల తీర్థాలు ఉన్నటువంటి రూపంలో నీవు ఉంటావని, ఆ సమయంలో ఆ నది సకల పుణ్యాలను సంపాదించుకునేటువంటి విధంగా సకల తీర్థాలు ఉండేటువంటి విధంగా ఆ నది ఉంటుందని తెలియజేయగా బ్రహ్మ చెప్పినటువంటి ఈ విధానానికి పుష్కరుడు బృహస్పతి కూడా అంగీకరించి ఈ రకంగా సకల తీర్థాలు కలిగినటువంటి పుష్కరుడు బృహస్పతితో ఆ ప్రతి సంవత్సరంలో వచ్చేటువంటి ఆ మార్పు కలిగేటువంటి మొదటి పన్నెండు రోజులు ఆఖరి పన్నెండు రోజుల్లో ఆ నది దగ్గర ఉండడం చేత విశేషంగా ఈ పుష్కరాలు అనేటువంటి స్థితి మనకి ఏర్పడినట్టుగా పుష్కర ప్రాశస్త్యం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకనే ప్రతి సంవత్సరం బృహస్పతి ఒక రాశి నుండి మరొక రాశికి మారేటప్పుడు ఆ రాశి మార్పుకి సంబంధించినటువంటి విధముగా ఈ పుష్కరాలు ఏర్పడతాయి. మనకి బృహస్పతి మేషరాశిలో గనక సంచరించినట్లయితే, మేషరాశిలోకి ప్రవేశిస్తే అది గంగానది పుష్కరాలని. అలాగే ఈ సంవత్సరం విశేషించి శ్రీ క్రోధినామ సంవత్సరంలో మే ఒకటి నుండి మే పన్నెండు వరకు, అంటే మే ఒకటో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకి చిలకమర్తి పంచాంగ నిత్య దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించడం చేత శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తారీఖు బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించి మనకి విశేషంగా నర్మదా నదికి పుష్కరాలు ఏర్పడుతున్నాయి.
నర్మదా నది రేవా నదిగా కూడా చెప్పబడింది. రేవా తీరే తప కుర్యాత్ అని అంటే రేవా నది తపస్సు చేయడానికి చాలా యోగ్యత కలిగినటువంటి తీరముగా అక్కడ చేసేటువంటి తపస్సుకి చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుందని కూడా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలాంటి నర్మదా నదికి బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించడం చేత మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ పన్నెండు రోజులు పుష్కరాలు ఏర్పడుతున్నాయని తెలియజేస్తున్నాను. పుష్కరాలు చాలా విశేషమైనటువంటి రోజు. మనకున్నటువంటి పన్నెండు నదులలో నర్మదా నది చాలా ప్రత్యేకమైనది. నర్మదా నది శివుని యొక్క చెమట ద్వారా ఉద్భవించినట్టుగా శివపార్వతుల యొక్క కుమార్తెగా నర్మదని తెలియజేస్తారు. నర్మదా అంటే పరిహాసము ఆడేటువంటిది అని కూడా అర్థము, పరిహాసము అని ఒక అర్థము ఉన్నది నర్మదాకి. నర్మదా నది యొక్క పురాణ వృత్తాంతాన్ని మనం పరిశీలించినట్లయితే శివపార్వతుల యొక్క కూతురుగా ఆమె జన్మించినట్టుగా శివుని యొక్క చెమట నుంచి నర్మదా నది అత్యంత అందమైన స్త్రీగా జన్మించినట్టుగా తెలియజేయబడింది. ఆ యొక్క స్త్రీని చూసినటువంటి ఇంద్రాది దేవతలందరూ కూడా ఆ స్త్రీని వివాహం ఆడడం కోసం ఆమె వెంట పడ్డారని, ఆ వెంట పడుతున్నప్పుడు ఆమె ఎంతో పరిహాసముతో వారికి అందినట్టే దగ్గర వరకు ఉండి అక్కడి నుంచి ఆమె అందకుండా మాయమైపోవడం, దేవతలందరూ కూడా ప్రయత్నం చేసి విఫలమై ఆ యొక్క కార్యాన్ని విరమించుకోవడం, ఇంద్రుడు కూడా ఆఖరి వరకు ప్రయత్నించి ఈమె శివుని యొక్క కుమార్తె, ఈమెని అందుకోవడం, ఈమెని పొందడం మన తరము కాదు అని, ఇది మనకి దక్కనిటువంటిదని, దీనివల్ల ఎలాంటి ప్రయోజనం లేదని గ్రహించి ఆయన కూడా ఆ యొక్క నిర్ణయాన్ని విరమించుకోవడం, ఇలా అందరితో పరిహాసం ఆడింది కాబట్టి ఆవిడ నర్మద అయిందని. ఇంకోటి శివుని యొక్క వరము చేత ఈవిడ భూలోకానికి వచ్చిందని ఈ నర్మదా నది విశేషించి భారతదేశంలో మధ్య భాగం నుండి విశేషించి పశ్చిమ వైపు ప్రవహించేటువంటి నదులు కేవలం నర్మదా మరియు తపతీ నది అని, ఈ నర్మదా నది పశ్చిమ దిగ్ భాగంగా ప్రవహిస్తుందని, నర్మదా నదికి శివానుగ్రహము చేత విశేషించి ఈ నది ఎప్పటికీ సమాప్తం అవ్వదని, ఎప్పుడూ ఈ నదిలో నీళ్లు ఉంటూనే ఉంటాయని దీనికి ఉన్నటువంటి వరం. విశేషించి మధ్యప్రదేశ్ ప్రాంతంలో అమరకంటక్ అనేటువంటి ప్రాంతంలో నర్మదా నది పుట్టడం, నర్మదా నది ప్రవహించేటువంటి ఆ యొక్క ప్రవాహ స్వరూపంలో అనేక శివాలయాలు ఉండడం, విశేషించి ఓంకారేశ్వరం మమలేశ్వరం అనేటువంటి ఓంకారేశ్వర జ్యోతిర్లింగంతో పాటు మమలేశ్వరం అనేటువంటి జ్యోతిర్లింగంతో కూడినటువంటి శివలింగం ఆ ఓంకారేశ్వర ప్రాంతంలో ఉండడం ఈ యొక్క నర్మదా నది యొక్క విశిష్టతని మరింతగా తెలియజేస్తుంది. ఈ నర్మదా నది పుష్కరాలు జరిగేటప్పుడు ఈ నర్మదా నది పుష్కర స్నానం మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మహారాష్ట్రలో జబల్పూర్ వంటి క్షేత్రాలు, అలాగే గుజరాత్ వంటి కచ్ వంటి క్షేత్రాల్లో ఈ నర్మదా నది పుష్కర స్నానాలు ఆచరించడానికి యోగ్యమైన ప్రదేశాలు. అయితే మన తెలుగువారు ఆంధ్ర మరియు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారందరికీ ఓంకారేశ్వరం క్షేత్రం చాలా విశేషమైనటువంటి క్షేత్రం. ఎందుకంటే అక్కడ జ్యోతిర్లింగం ఉండడం, అలాగే అది ఉజ్జయిని మందిరానికి కూడా దగ్గరగా ఉండడం చేత ఈ క్షేత్రంలో నర్మదా నది పుణ్య స్నానాన్ని ఆచరించి అక్కడ ఉన్నటువంటి రెండు జ్యోతిర్లింగాలని దర్శించుకోవడానికి చాలా అనుకూలమైనటువంటి క్షేత్రంగా తెలియజేస్తున్నాను. ఈ నర్మదా నది పుష్కరాలు జరిగేటువంటి ఈ పన్నెండు రోజుల్లో అమరకంటకు కానీ ఓంకారేశ్వరం వంటి పుణ్యక్షేత్రాలను దర్శించడం, అక్కడ పుణ్యనది స్నానాల్ని ఆచరించడం చాలా విశేషం. ఎవరికైనా ఈ పన్నెండు రోజుల్లో ఒకవేళ పుష్కర స్నానం ఆచరించలేనటువంటి స్థితి ఏర్పడితే ఈ సంవత్సరం మొత్తంలో కూడా మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి నర్మదా నది పుష్కర స్నానం అభిజిత్ ముహూర్తంలో కనుక ఆచరించినట్లయితే వారికి ఈ సంవత్సరంలో చేసినటువంటి పుష్కర స్నానం ఫలితం లభిస్తుందని కూడా తెలియజేస్తున్నాను. అయితే ఈ నర్మదా నది పుష్కరాలని మొదటి పన్నెండు రోజులు అంటే ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు మే రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి ఈ సమయంలో ఆచరించి ఆ పుష్కర తీర్థం యొక్క మహిమ వల్ల వారి యొక్క తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపహరణ చేసుకుంటూ పుణ్యార్చన సంపాదించుకుని భక్తి తత్వాన్ని, భగవతత్వాన్ని పెంచుకోవడానికి చాలా విశేషంగా ఇది ఉపయోగపడుతుంది. పుష్కర స్నానాన్ని భగవద్ ధ్యానాన్ని, భగవత్ తత్వాన్ని పెంపొందించుకోవడం కోసం ఆచరించాలి తప్ప పుష్కర స్నానం చేస్తే నా పాపాలన్నీ పోతాయి అనుకోవడం మాత్రం సరైనటువంటి విధానం కాదు. అలాంటి అపోహల్లో ఉండకూడదని మాత్రం సూచిస్తున్నాను. పుష్కర స్నానం వల్ల పుణ్యం కలుగుతుంది. పుష్కర స్నానము వలన పుష్కరాలలో చేసేటువంటి పుణ్య నదీ స్నానాలు, తర్పణాలు, జపతపాది హోమాల వల్ల పుణ్యంతో పాటు భగవతత్వం, మోక్ష సాధనకి మార్గం ఏర్పడుతుందని మాత్రం తెలియజేస్తున్నాను. ఇక పుష్కరాలలో ఆచరించవలసినటువంటి ముఖ్య విషయాలు, పుష్కరాలలో ఏ వ్యక్తి అయినా చేయవలసినటువంటి అంశాలు స్నానం, దానం, జపం, తర్పణం, హోమం, అలాగే గతించినటువంటి పితృదేవతలకి తర్పణాలు, పితృకర్మలు అనేవి ఆచరించాలి. ఇక విశేషంగా పుష్కర స్నానం అంటే సబ్బులు షాంపూలతో చేసేటువంటి స్నానం, హాస్యాలతో క్రీడల కోసం చేసేటువంటి స్నానం పుష్కర స్నానం కాదు. పుష్కర స్నానము అంటే ఇంటి యందు కానీ మీరు నివసించినటువంటి ఆ యొక్క హోటల్లో ఎక్కడైనా ఆ యొక్క సత్రంలో ముందు ఇంటిలో అక్కడ స్నానం ఆచరించి, విశేషంగా మగవారైతే పంచి వంటివి కట్టుకుని పైన కండువా శాలువా వంటివి వేసుకుని, అలాగే స్త్రీలు సాంప్రదాయబద్ధమైనటువంటి వస్త్రాలు, విశేషంగా చీర వంటివి వారు వారికి అనుకూలమైనటువంటి వస్త్రాలు ధరించి కుటుంబ సమేతంగా కనీసం భార్యాభర్తలు అలా అందరూ వెళ్ళలేని పక్షంలో ఎవరైతే వెళ్ళారో వారు ఆ యొక్క నదీ ప్రవాహానికి వెళ్ళి విశేషంగా ముందు ఏ నదికైతే పుష్కరాలు జరుగుతున్నాయో ఆ నదీమాతకు నమస్కరించి కొంచెం పసుపు కుంకుమ అక్కడ సమర్పించి గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పుకుని సంకల్ప సహితంగా పుణ్యనదీ స్నానాన్ని ఆచరించాలి. ఆ సంకల్పం చెప్పేటప్పుడు ఆ నది యొక్క నది యొక్క జలాలని ముమ్మార్లు స్వీకరించడం కూడా ఒక విధానం. ఎవరైతే ఈ రకంగా సంకల్ప సహిత పుణ్యనదీ స్నానాన్ని ఆచరిస్తారో వారికి పుష్కర స్నాన ఫలితం లభిస్తుంది. పుష్కరాలలో హాస్యాలు వంటివి చేయడం, నదులు పాడు చేయడం వంటి కార్యక్రమాలు చేయడం, స్వచ్ఛతకి భంగం కలిగించేటువంటి పనులు చేయడం, నదులలో చెడు పనులు వంటివి లేదా మలమూత్ర విసర్జన వంటివి ఆచరించడం, ఇవన్నీ పుణ్యం కాదు కదా, పాపములు, విశేషించి పాతకములు కలుగుతాయని తెలియజేస్తూ పుష్కర స్నానాన్ని భక్తి శ్రద్ధలతో భక్తి మార్గముతోనే ఆచరించాలి అని తెలియజేస్తున్నాను. ఇంకా విశేషించి పుష్కరాలు జరిగేటువంటి ఈ పుష్కర సమయంలో ప్రతి ఒక్కరూ పుణ్యనదీ స్నానంతో పాటు మన ఋషులకి, మునులకి, దేవతలకి తర్పణాలు వంటి వదలడం, అలాగే ఇంట్లో గతించినటువంటి పితృదేవతలకి తర్పణాలు వంటి వదలడం విశేషం. ఇంకా ఎవరైతే ఏ సమయంలో చనిపోయారో ఆ యొక్క తిథులు వంటి తెలియనటువంటి వారికి, విశేషంగా ఏ సంవత్సరమైనా వారికి తద్దినం వంటివి కొన్ని కారణాల వల్ల సరైన సమయంలో పెట్టలేనటువంటి స్థితి ఏర్పడినటువంటి వారికి పుష్కరాలలో చేసేటువంటి శ్రాద్ధ కర్మల వల్ల ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం లభించి వారికి సద్గతులు కలగడం చేత వారి యొక్క ఆశీస్సుల వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని, అటువంటి పితృదేవతల్ని సంతృప్తి పరచడానికి చాలా అనుకూలమైనటువంటి సమయం ఈ పుష్కరాల సమయం అని. అందువల్ల ఈ సంవత్సరం నర్మదా నదికి ఈ పుష్కరాలు జరిగేటువంటి సమయం చాలా విశేషమైనటువంటి సమయం కాబట్టి ఈ సమయంలో పుణ్యనది నర్మదా నది స్నానాన్ని ఆచరించి ఆ నర్మదా నదికి తర్పణాలు వంటి వదలడం, ఆ నర్మదా నది పుష్కరాలు జరిగేటువంటి సమయంలో చేసేటువంటి యజ్ఞ యాగాది హోమాది క్రతువులకి మామూలు సమయంలో చేసేటువంటి వాటికన్నా విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి అలాంటి వాటిని ఆచరించడం, అవి ఆచరించలేనటువంటి సమయంలో అలాంటివి ఎక్కడైనా జరుగుతున్నప్పుడు దానికి ఏదైనా వస్తువో ద్రవాన్నో ఆవు నేతినో పాలు వంటి సమిధులు వంటివి సమకూర్చడం లేదా ధనాన్ని వంటి సమకూర్చడం వంటివి చేయడం వలన, అలాగే పుష్కర సమయంలో అక్కడ నివసించేటువంటి వారికి విశేషించి దానములు వంటివి చేయడం చాలా విశేషం. ఇంకా పుష్కరాలు జరిగేటువంటి పన్నెండు రోజుల్లో పన్నెండు రోజులు షోడశ దానాలకు సంబంధించినటువంటి అనేక దానాలు ఉన్నాయి. ఆ యొక్క దానాలని చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. పుష్కర స్నానం ఆచరించిన తర్వాత నవధాన్యాలని, తిలధాన్యాలని, బియ్యము, అలాగే బెల్లము, విశేషించి ఛత్రము, పాదుకలు వంటివి దానము చేయడం చాలా విశేషమని, ఇలాంటి దానములు పుష్కరాలు జరిగేటువంటి పుణ్యనది ప్రాంతంలో చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. భక్తి టీవీ ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సరంలో నర్మదా నది పుష్కరాలని భక్తి శ్రద్ధలతో ఆచరించి మీరు ఏ పుష్కర స్నానాలు వంటివి ఆచరించినప్పుడు స్వచ్ఛతని దృష్టిలో పెట్టుకుని స్వచ్ఛ భారత్ని కూడా మీరు చేసుకుంటూ ఎక్కడా కూడా ఎలాంటి స్వచ్ఛత లేని పనులు చేయకూడదని మాత్రం సూచిస్తూ, నదులని కలుషితం చేయకుండా కేవలం అక్కడ సబ్బులు షాంపూలు వంటివి వాడకుండా ఇంటిలోనే స్నానం ఆచరించి అక్కడ శుభ్రమైన వస్త్రాలు కట్టుకుని వెళ్ళి అక్కడ మూడు మార్లు ములక వేసి స్నానం అది ఆచరించి దేవతలకి వాళ్ళకి తర్పణాలు వదిలి మీ యొక్క మిగతా కార్యక్రమాలను నదికి దూరంగా మీరు చేసుకుని అక్కడ ఎటువంటి స్వచ్ఛతకి భేదం లేనటువంటి స్వచ్ఛతతో కూడి ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఆచరించాలని కోరుకుంటూ అందరికీ నర్మదాదేవి యొక్క అనుగ్రహం కలగాలి, శివానుగ్రహం కలగాలి. వారికి అమరకంఠ్ లేదా అక్కడ ఉన్నటువంటి జ్యోతిర్లింగ క్షేత్రాల యొక్క దివ్య దర్శనం వంటివి కలగాలి. ఆ యొక్క అనుగ్రహం మీ అందరికీ కలగాలని కోరుకుంటూ శివానుగ్రహం, నర్మదాదేవి యొక్క శివపార్వతుల యొక్క కుమార్తె అయినటువంటి నర్మదాదేవి యొక్క అనుగ్రహం కలిగి అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగి పుణ్యము లభించి వారికి విశేషంగా భగవంతుని యొక్క కృప కలగాలని కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి భక్తి టీవీ యాజమాన్యానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నర్మదా నది పుష్కరాల యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.